ఈరోజు మనం కె. విజయానంద్ గారు రాసిన దైవశక్తి అనే పుస్తకం గురించి లోతుగా చర్చిద్దాం. దీని ముందు మాటలోనే ఒక చాలా సాధారణ ప్రశ్నతో మొదలుపెట్టారు.
అవును, ప్రశ్న చాలా సింపుల్. మనిషి ఉద్యోగం ఎందుకు చేస్తాడు?
డబ్బు కోసం, ఆహారం కోసం, బ్రతకడానికి, అంటే మనకు కావలసిన శక్తి, ఎనర్జీ కోసం.
డబ్బు ఎందుకు? మరి ఆహారం?
ఇక్కడదాకా అంతా మనకు తెలిసిందే, కానీ అసలు చర్చ ఇక్కడే మొదలవుతుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ శక్తి కేవలం మనల్ని బ్రతికించడానికి మాత్రమేనా? రచయిత ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని లేవనెత్తారు.
అంటే కేవలం బతికి ఉండటం జీవితం కాదు, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఆ పాయింటా?
ఆ, సరిగ్గా అదే. దానికి మనకు రకరకాల శక్తులు కావాలి. ఉదాహరణకి మనం చూడాలంటే కాంతిశక్తి కావాలి.
వినాలంటే శబ్దశక్తి,
తిన్నలి జీర్ణం కావడానికి రసాయనిక శక్తి, ఆ గుండె కొట్టుకోవడానికి జలశక్తి. ఇలా మన శరీరం మొత్తం ఒక పెద్ద ఎనర్జీ సెంటర్ అన్నమాట.
అబ్బా, అంటే మన శరీరాన్ని ఒక బయోలాజికల్ మెషీన్గా కాకుండా ఒక ఎనర్జీ సిస్టమ్గా చూడాలంటున్నారు. ఈ ఆలోచనే చాలా కొత్తగా ఉంది. దీన్నే ఆయన మేనేజ్మెంట్ ఆఫ్ ఎనర్జీ అని పిలుస్తున్నారు.
అవును, మన ఆరోగ్యం మొత్తం ఈ శక్తుల నిర్వహణ మీదే ఆధారపడి ఉంటుందనేది ఆయన వాదన. ఇక్కడ దైవశక్తి అంటే కేవలం మనం తినే తిండి నుంచి వచ్చే క్యాలరీలు కాదు. ఇదొక రకమైన ప్రాణశక్తి.
ఒక సూక్ష్మమైన జీవశక్తిలాగా?
ఆ, ఒక చైతన్యంతో కూడిన శక్తి. సాధన ద్వారా దాన్ని పెంచుకోవచ్చు, సంకల్పంతో దాన్ని నిర్దేశించొచ్చు. ఈ శక్తులన్నీ మన శరీరంలో ఒక సమతుల్యతలో, అంటే ఒక ఈక్విలిబ్రియంలో ఉన్నంతవరకే మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే, సరే. మరి ఈ సమతుల్యత దెబ్బతింటే అనారోగ్యం వస్తుందనేది స్పష్టమే. కానీ దాన్నింకా ఏమైనా వివరంగా వర్గీకరించారా?
ఆ, చాలా స్పష్టంగా చేశారు. ఈ శక్తి సమతుల్యత దెబ్బతిన్నప్పుడే వ్యాధులు వస్తాయని చెప్తూ వాటిని రెండు రకాలుగా విభజించారు.
అవేంటి?
తక్కువ కాలముండి తీవ్రంగా ఉండేవాటిని తరుణ వ్యాధులు, అంటే అక్యూట్ డిజీజెస్ అంటారు. జ్వరం, జలుబు లాంటివి.
ఓకే.
ఇక చాలా కాలం పాటు నెమ్మదిగా ఇబ్బంది పెట్టేవాటిని దీర్ఘకాలిక వ్యాధులు, అంటే క్రానిక్ డిసీజెస్ అంటారు.
షుగర్, బీపీ లాంటివా?
సరిగ్గా అవే. మరి మానసిక సమస్యలను కూడా ఆయన వదల్లేదు.
అంటే ఈ ఎనర్జీ మోడల్ కేవలం శారీరక రోగాలకే పరిమితం కాదనమాట.
అస్సలు కాదు. కేవలం మానసికంగా ఉండేవాటిని సైకిక్ అని, మానసిక సమస్యలు శారీరక రోగాలకు దారితీస్తే వాటిని సైకోసొమాటిక్ వ్యాధులని అన్నారు.
నిజే, ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ కూడా ఒత్తిడి వల్ల ఎన్నో జబ్బులు వస్తాయని చెప్తోంది కదా.
అవును. సో దీనికి పరిష్కారమేంటంటే ఎక్కువైన శక్తులను తగ్గించి, తక్కువైన శక్తులను పెంచి అన్నింటినీ తిరిగి సమస్థితికి తీసుకురావడం.
వినడానికి చాలా లాజికల్గా ఉంది, మన ఎనర్జీని రీబ్యాలెన్స్ చేసుకోవడం. అయితే ఇక్కడ నాకొక కీలకమైన ప్రశ్న వస్తుంది.
ఈ శక్తిని మనం సాధన ద్వారా పెంచుకోవచ్చు, సరే. కానీ అది మన శరీరంలోనే ఉంటుందా, లేక దాన్ని బయట ఎక్కడైనా నిల్వ చేయగలమా?
మీరడిగిన ప్రశ్న ఈ మొత్తం చర్చకు గుండెకాయలాంటిది.
అంటే మన ఫోన్ను ఛార్జ్ చేసి పక్కన పెట్టుకున్నట్టు ఈ శక్తిని ఎక్కడైనా స్టోర్ చేయగలమా?
ఈ ప్రశ్నకు పుస్తకమిచ్చే సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆ సమాధానమే రుద్రాక్ష.
రుద్రాక్ష. ఓ, మనం మామూలుగా పూజల్లో వాడేవి, మెడలో వేసుకునేవేనా? వాటిని ఒక శక్తిని నిల్వ చేసే సాధనంగా చూస్తున్నారా? ఇది చాలా కొత్తగా ఉందే.
అవును, పుస్తకంలోని 12వ అధ్యాయం శక్తిని భద్రపరచడం ఎలా పూర్తిగా దీని గురించే చర్చిస్తోంది. మనం సాధన, జపం ద్వారా సంపాదించుకున్న దైవశక్తిని ఈ రుద్రాక్షలలో నిక్షిప్తం చేయవచ్చని ఆయన ప్రతిపాదిస్తున్నారు.
ఒక్క నిమిషం, అంటే రుద్రాక్ష ఒక ఆధ్యాత్మిక వస్తువు మాత్రమే కాదు, అదొక పర్సనల్ ఎనర్జీ స్టోరేజ్ డివైస్, ఒక బయో బ్యాటరీ లాంటిదనా ఆయన ఉద్దేశం?
ఆ, సరిగ్గా అదే. అదొక ప్రాచీన టెక్నాలజీ అని చెప్తున్నారు. పుస్తకంలో వాటి గురించి కొన్ని వివరాలు కూడా ఇచ్చారు. అవి కొన్ని ప్రత్యేకమైన అడవుల్లో పెరిగే చెట్ల నుంచి వస్తాయని.
పచ్చిగా ఉన్నప్పుడు ఉసిరికాయలా ఉంటాయని విన్నాను.
అవును, ఉసిరికాయలా ఉండి ఎండిన తర్వాత గుండ్రంగా మారి మధ్యలో దారం గుచ్చడానికి సహజంగానే ఒక రంధ్రం ఏర్పడుతుంది.
వాటిలో రకాలు కూడా ఉంటాయి కదా, ముఖాలను బట్టి.
ఆ, వాటిమీద ఉండే గీతల్ని బట్టి వాటిని ముఖాలు అంటారు. ఒక ముఖం నుంచి 15 ముఖాల వరకు, అప్పుడప్పుడు 21 ముఖాలవి కూడా ఉంటాయట.
ఎక్కువగా దొరికేవే 5 ముఖాలవే కదా, పంచముఖి అంటారు.
అవును, ఎక్కువగా దొరికేవి అవే. కాని రచయిత దృష్టిలో అన్నింటికంటే ప్రశస్తమైనది ఏకముఖి రుద్రాక్ష. వీటిని 108, 54 లేదా 27 పూసలతో మాలగా చేసి మెడలో వేసుకోవచ్చని, దీనివల్ల గుండె జబ్బులు, బీపీ లాంటి వాటికి ఉపశమనం కలుగుతుందని ఒక నమ్మకం ఉందని కూడా రాశారు.
సరే, ఈ బయోబ్యాటరీ అనే ఐడియా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ ఒక వస్తువులో శక్తిని నిలువ చేయొచ్చనే వాదనకు ఏమైనా ఆధారం చూపించారా పుస్తకంలో? ఏదైనా ప్రయోగం గురించి చెప్పారా?
చెప్పారు. ఇది చాలా సింపుల్ ప్రయోగం. ఒక రుద్రాక్ష జపమాలను తీసుకుని ముందు దాని శక్తి స్థాయిని కొలవాలి.
శక్తిస్థాయిని కొలవడమా? ఎలా?
ఆ, అక్కడే అసలు విషయముంది. ఆయన దానికి ఒక నిర్దిష్టమైన పరికరం గురించి చెప్పలేదు. బహుశా ఆరా ఫోటోగ్రఫీ లాంటి పద్ధతులు కావచ్చు, లేదా అది పూర్తిగా సాధకుడు అనుభూతికి సంబంధించిన విషయం కావచ్చు.
ఓకే, సరే. ముందు దాని శక్తిని కొలిచి తర్వాత?
ఆ తరువాత ఆ మాలను చేతిలో పట్టుకుని ఏదైనా ఒక మంత్రాన్ని 108 సార్లు జపించాలి. జపమయ్యాక మళ్ళీ ఆ మాలలోని శక్తిని కొలిస్తే దాని శక్తి ఖచ్చితంగా పెరిగి ఉంటుందని రచయిత అంటున్నారు.
ఆహా, అంటే మనం జపించిన మంత్రంలోని శక్తి, ఆ మాటల వెనక ఉన్న సంకల్పం, అదంతా ఆ మాలలోకి బదిలీ అవుతుందన్నమాట.
ఖచ్చితంగా. ప్రతిరోజూ ఇలా జపం చేస్తూ ఉంటే ఆ మాల ఒక శక్తి భాండాగారంగా మారుతుందట.
దాన్ని మెడలో ధరించినప్పుడు మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని ఆయన చెబుతున్నారు.
ఒక వస్తువులోకి శక్తిని ఆపాదించడం లేదా ప్రోగ్రామ్ చేయడం, ఈ కాన్సెప్ట్ని ఇంకా తేలికగా అర్థం చేసుకోవడానికి ఏమైనా ఉదాహరణలు ఉన్నాయా?
ఉన్నాయి. చాలా మంచి ఉదాహరణలిచ్చారు. మన పురాణాల్లో, పాత సినిమాల్లో చూసే దివ్యాస్త్రాల గురించి చెప్పారు.
బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటివా?
ఆ, అవే. బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వరుణాస్త్రం. ఇవన్నీ పైకి చూస్తే మామూలు బాణాలే. వాటికి స్వంతంగా ఏ శక్తి ఉండదు.
అవును, వాటిని ప్రయోగించే ముందు ఒక మంత్రాన్ని చదువుతారు. అప్పుడే దానికి పవర్ వస్తుంది.
సరిగ్గా అదే పాయింట్. మంత్రాన్ని చదివి ఆ మంత్రశక్తిని బాణం మీదకు ఆవాహన చేసినప్పుడు ఆ బాణం కేవలం ఒక వాహకంగా, ఒక క్యారియర్గా పనిచేస్తుంది. అసలు శక్తి మంత్రానిది.
ఓ, ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది. మంత్రం ఒక సాఫ్ట్వేర్ అయితే బాణం లేదా రుద్రాక్ష అనేది ఆ సాఫ్ట్వేర్ను స్టోర్ చేసే హార్డ్వేర్ లాంటిది. ఈ పోలిక బావుంది.
కేవలం అంతేకాదు, ఇంకో ఉదాహరణ కూడా ఉంది. పురాణ యుద్ధాల్లో ఒకరు నాగాస్త్రాన్ని వేస్తే దాన్ని ఎదుర్కోవడానికి అవతలివాళ్లు గరుడాస్త్రాన్ని వేస్తారు.
అవును, దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి.
ఆ, ఒక శక్తిని మరో శక్తి ఎదుర్కొంటోంది. పాముకి గరుడకి మధ్య ఉన్న సహజ వైరంలాగా. అలాగే మునులు తమ కమండలంలోని నీటిని మంత్రించి శపించడం లేదా ఆశీర్వదించడం.
అక్కడ నీరు ఒక మాధ్యమం అన్నమాట.
అంతే. ఇవన్నీ ఒకే సూత్రం మీద పనిచేస్తున్నాయి.
ఈ దివ్యాస్త్రాల ఉదాహరణ మనం ముందుగా చర్చించుకున్న మేనేజ్మెంట్ ఆఫ్ ఎనర్జీ అనే ఐడియాతో కనెక్ట్ అవుతోంది. అంటే మంత్రం ఒక బాణాన్ని ఎలా ప్రోగ్రామ్ చేస్తుందో, మన ఆలోచనలు మన ఎనర్జీ సిస్టమ్ను అలా ప్రోగ్రామ్ చేస్తాయంటారా?
అద్భుతంగా పట్టుకున్నారు. కనెక్షన్ అదే. దీన్ని బలపరచడానికి ఆయన ద్రోణాచార్యుడు ఉదాహరణ కూడా ఇచ్చారు.
ద్రోణాచార్యుడిదా? అదేంటి?
ఆయన తన తపశ్శక్తినంతా తన తలకు కట్టుకునే ఒక తాడులో నిక్షిప్తం చేసుకున్నారట. ఆ తాడు తలమీదున్నంతకాలం తనను ఎవరూ ఓడించలేరని ఆయన చెప్పేవారని పుస్తకంలో ఉంది.
అలాగా?
చివరికి చనిపోయే ముందు ఆ తాడును ఆయన శ్రీకృష్ణుడికిచ్చారని కూడా ఉంది. ఈ ఉదాహరణలన్నీ చెప్పేది ఒకటే: సాధన ద్వారా ఆర్జించిన శక్తిని ఒక వస్తువులో నిల్వ చేయడం, బదిలీ చేయడమనేది సాధ్యమే.
కాబట్టి రుద్రాక్షలు, దివ్యాస్త్రాలు, ద్రోణుడి తాడు ఇవన్నీ ఒకే సూత్రాన్ని వివరిస్తున్నాయన్నమాట. శక్తిని కేంద్రీకరించి, భద్రపరిచి, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అని.
అవును. ఈ విధంగా శక్తిని పెంచుకున్న తర్వాత దాన్ని రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చని రచయిత ముగిస్తున్నారు. మొదటిది సెల్ఫ్ హీలింగ్.
అంటే ఆ శక్తితో మనల్ని మనం స్వస్థపరుచుకోవడం.
మనలోని శక్తి సమతుల్యతను సరిచేసుకోవడం. ఇది మొదటి అడుగు.
మరి రెండవది? ఇదింకా అడ్వాన్స్డ్ అయి ఉంటుంది.
నిజమే. రెండవది హీలింగ్ అదర్స్. అంటే మనం సంపాదించిన శక్తిని ఇతరులకు బదిలీ చేసి వాళ్లని స్వస్థపరచడం.
ఓ, ఓహ్, ఇది చాలా పెద్ద బాధ్యత.
చాలా పెద్ద బాధ్యత. దీనికి అపారమైన సాధన, పరిపక్వత కావాలి. అందుకే రచయిత చాలా స్పష్టంగా ఒక హెచ్చరిక లాంటిది చేశారు. ముందు శక్తిని పెంచుకోవడం మీద దృష్టి పెట్టాలి. ఆ తర్వాతే దాన్ని ఎలా వాడాలి అనేది ఆలోచించాలి. గొప్ప వ్యక్తి జ్ఞానాన్ని ఆచరిస్తాడు అనే వాక్యాన్ని కూడా గుర్తుచేశారు.
ముందు మన పాత్రను శక్తితో నింపుకోవాలి. అది నిండి పొర్లిన తర్వాతే ఇతరులకు పంచాలి. అర్థమైంది? మొత్తం మీద ఈ దైవశక్తి పుస్తకం సారాంశమేంటంటే, శక్తి అనేది కేవలం బ్రతకడానికి అవసరమైన ఇంధనం కాదు. అది మన ఆరోగ్యాన్ని, మన మానసిక స్థితిని, మన సామర్థ్యాన్ని అన్నింటినీ నిర్దేశించే ఒక ప్రాథమిక ఆధారం.
అవును. అంతకుమించి ఈ పుస్తకం మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. ఈ రుద్రాక్షలు, ఈ అస్త్రాలు ఇవన్నీ చూస్తే శక్తి అనేది ఒక తటస్థమైన, అంటే న్యూట్రల్ సాధనం అని అర్థమవుతోంది. దానికి మంచి చెడు అనే తేడా లేదు.
ఒక కత్తిలాంటిది. డాక్టర్ చేతిలో ఉంటే ప్రాణం కాపాడుతుంది, ఇంకొకరి చేతిలో ఉంటే
ప్రాణం తీస్తుంది. అంతిమంగా దాన్ని ఉపయోగించే వ్యక్తి సంకల్పమే ముఖ్యం. పుస్తకంలో చెప్పినట్లు దాన్ని సృష్టికి గాని వినాశనానికి గాని ప్రయోగించవచ్చు.
నిజమే.
ఇది మనల్ని ఒక చాలా కీలకమైన నైతిక ప్రశ్నకు తీసుకువస్తుంది. ఒకవేళ శక్తిని నిజంగా ఇలా వస్తువులలో నిల్వ చెయ్యగలిగితే, ఒక వ్యక్తిలో కేంద్రీకరించగలిగితే, దాన్ని వాడే వ్యక్తి యొక్క ఉద్దేశ్యం, వాళ్ళ నైతిక బాధ్యత ఎంత ముఖ్యమైనవి? శక్తి పెరుగే కొద్దీ దాన్ని సరైన మార్గంలో పెట్టే విచక్షణ కూడా పెరగకపోతే పరిణామాలు ఎలా ఉంటాయి? ఈ ఆలోచనతో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.